రాష్ట్రంలో నకిలీ మద్యం నివారణకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దీనిలో భాగంగా ఎక్సైజ్ సురక్ష యాప్ను కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రారంభించారు. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణం పామూరు రోడ్డులోని వైన్ షాపు వద్ద లైవ్ స్కాన్ చేసి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటూరి మాట్లాడుతూ రాష్ట్రంలో నకిలీ మద్యం నివారణకు రాష్ట్ర ప్రభుత్వం మరిన్ని చర్యలు చేపట్టిందన్నారు. మద్యం దుకాణాలు, బార్లలో నాణ్యమైన మద్యం అమ్మకాలు జరిగేలా పలు నిబంధనలు అమల్లోకి తెచ్చిందని చెప్పారు. ఇకపై ప్రతి మద్యం బాటిల్ను క్యూఆర్ కోడ్ ద్వారా స్కానింగ్ చేశాకే మద్యం దుకాణదారులు, బార్ యజమానులు అమ్మాలని నిబంధన పెట్టిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో excise CI S Srinivasarao, SI Tejeshwar, SI Revathi సిబ్బంది పాల్గొన్నారు.
సురక్ష యాప్ మన రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మన కందుకూరు శాసనసభ్యులు గౌరవ ఇంటూరి నాగేశ్వరరావు గారు దీని మీద అవగాహన కల్పించారు. ఇంతవరకు కూడా స్టేట్లో ఏ ఎమ్మెల్యే గారు కూడా దీని మీద అవగాహన కల్పించలేదు. ఈ కార్యక్రమానికి వచ్చి ఈ అవగాహన కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎక్సైజ్ సురక్ష యాప్ ఇది ప్లే స్టోర్లోకి వెళ్ళి మనము దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత గూగుల్ ప్లే స్టోర్ కానీ చేసుకున్న తర్వాత
ఆడ చూపెడుతుంటాడు లోగోలు అదిగో.
ఈ రెండో స్టెప్ వచ్చి.
ప్రజలందరూ కూడా కష్టం చేసి సాయంత్రానికి దాన్ని సేవించే అలవాటు పడిన మన ప్రజానీకానికి నాణ్యమైన మద్యం అందించాలి, నాణ్యమైన మెటీరియలే ప్రజలకు, పేద ప్రజలకు పోవాలని చెప్పి ఒక ఆలోచనలో భాగంగా ఈ ఎక్సైజ్ సురక్ష యాప్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి మెరుగైన మద్యం అందించాలనే ఆలోచనలో భాగంగా ఈ యాప్ను తీసుకొని వచ్చి రాష్ట్ర ప్రజలకు కూడా, మీరు కూడా ఎవరైతే వినియోగదారులు ఉన్నారో మీరు షాపులకు వెళ్ళినప్పుడు కంపల్సరిగా ఆ మద్యం పర్ఫెక్ట్గా మంచి కంపెనీదా కాదా కల్తీ కంపెనీదా చూసుకునేదానికి అనుకూలంగా ఈ సురక్ష యాప్ తీసుకురావడం ఈ రాష్ట్ర ప్రజల మీద నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న చిత్తశుద్ధి ఏందో మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వంలో ఏదైతే మీ అందరికీ కూడా తెలుసు, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, ఏ విధంగా కల్తీ మద్యం ఏర్లై పారినాయో, ఏ విధంగా సొంత బ్రాండ్లు జే బ్రాండ్లు ఏ విధంగా తయారైనాయో, ఈ రాష్ట్రంలో 30,000 మందిని కడుపును పెట్టుకొని కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి పార్టీది, వైసీపీ పార్టీది అని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా కల్తీ మద్యం వ్యాపారం చేసిన వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. కల్తీ మద్యం చేసి ఎలక్షన్లో 2019 ఎలక్షన్లో నెల్లూరులో చనిపోతే ఆ నిందితుడికి మంత్రి పదవి ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసి ఈ రాష్ట్రంలో పేద ప్రజల కడుపులు కొట్టి లాస్ట్ గవర్నమెంట్లో 11 సీట్లు పరిమితమైన దానికి ఉదాహరణ ఈ ఎక్సైజ్ పాలసీ. అతను తీసుకొచ్చిన ఎక్సైజ్ పాలసీ ఈ రాష్ట్రంలో 30,000 కుటుంబాలు నష్టపోయే వాళ్ళ ఉసురు తగిలే 11 సీట్లు పరిమితమైందని కూడా గుర్తు చేసుకోకుండా ఈరోజు సిట్ని ఏర్పాటు చేస్తే ఈ రాష్ట్రంలో మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. కొన్ని వందల కోట్లు, వేల కోట్లు దుర్మార్గం చేసి ఏ విధంగా ఆ సిట్లో ఎంతమంది జైలు పోయారో దాన్ని ఈ రాష్ట్ర ప్రజలను దృష్టి మలిచే దానికోసం కల్తీ మద్యం జరుగుతుందని చెప్పి ఈ రాష్ట్రంలో మరలా ఒక బోగస్ ప్రచారాలు చేస్తూ ఉన్నారు.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.
Hi Nellore, please subscribe to N3 TV.